Hi, good evening everyone. Welcome back to our world, our YouTube channel Vijaya Venkatesh vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లల స్కూల్కి వెళ్ళి ఫీజు పే చేసి రిటర్న్ అవుతుండగా మధ్యాహ్నంగా లంచ్కి తీసుకువెళ్ళారు హోటల్కి. అక్కడ తీసిన వీడియో అన్నమాట. హోటల్ ఎంట్రన్స్లో అంతా గులాబీ మొక్కలు నాటారు. మొన్నల్లా తొలకరి చినుకులు పడినాయి కదా, ఆకుల మీద పువ్వుల మీద చిన్న చిన్న చినుకు జల్లులు కనబడుతూ చాలా స్ట్రెస్ రిలీఫ్గా అనిపించింది అనమాట. మావయ్య వాళ్ళ ఇంటికి ఆషాఢంలో సంబరానికి వెళ్ళాను కదా, అప్పుడు తీసిన వీడియో అనమాట. చేతి నిండా గాజులు వేసుకొని అలా ఫోన్లో వీడియో తీస్తున్నప్పుడు కానీ నాకు నేను కానీ చూసుకుంటే చాలా బాగుందనిపించింది. మనం పట్టు చీరలు కట్టుకున్నా, చేతి నిండా గాజులు వేసుకున్నా, అందంగా అలంకరించుకున్నా ఇంట్లో పని మాత్రం చేయటం తప్పదు కదా మనకి. ఆ పని మనం చేయాల్సిందే. మెయిడ్ ఉంటే వాళ్ళు వచ్చి చేసి వెళ్తారు, లేకపోతే మనకైతే తప్పదు కదా. నిద్రపోయే ముందు ఒకసారి పొయ్యి అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న ముగ్గు పెట్టుకున్నాను. ఏదన్నా వండుకొని తినేంత ఓపిక లేదు. పిల్లలు ఆయన బయట మధ్యాహ్నం తెచ్చుకున్న లంచ్ ఉంటే తినేసేసారు. నేను అమ్మ సంబరానికి వెళ్ళాం కదా, అమ్మ కూడా పడుకుంది. ఆయనకి పిల్లలకి పాలు కలిపేసి ఇచ్చేసాను. ఆ బుజ్జి గ్లాస్లో పాలు నాకన్నమాట. ఆకలి వేస్తున్నా ఏదన్నా తినే ఓపిక లేదు. పొద్దునెప్పుడో సంబరం అని చెప్పని 6ంటికి వెళ్ళిన వాళ్ళం సాయంత్రం 6:30కో 5:30కో వచ్చామన్నమాట ఇంటికి. బాగా నలిగిపోయినట్టు అనిపించింది. మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ గాజులు చాలా బాగున్నాయి, ఎవరికైనా బాగా సూట్ అవుతాయి. అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు చీర తీసుకెళ్ళాను. అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని సంబరం జరుపుకుంటున్న వాళ్ళు కుమారత్త ఉమామావి కదా, కుమారత్తకు పెట్టేశాను. ఆవిడనే అమ్మవారిగా భావించి ఆ తల్లి దగ్గర ఫోటో దగ్గర పెట్టినా ఎవరికన్నా అలా తీసి ఇస్తేనే మనకు తృప్తిగా ఉంటుంది. ఇంటికి వచ్చే ముందర మేము కూడా కలసం అఖండం ఎత్తుకున్నాము. తల్లి దగ్గర ఒక 2 ఫోటోలు తీసుకున్నాను, మీకు షేర్ చేద్దామని. Thank.